హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సి మిత్రులకు, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్కి సంబంధించినటువంటి సమాచారం, తెలంగాణ రాష్ట్రంలో మరి గురుకులకు గురుకుల పోస్టులు, గ్రూప్ ఫోర్ ఇవన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. వీటికి సంబంధించినటువంటి సమాచారంతో ఈ వీడియోలో మీ ముందుకి రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, వంద రూపాయలకే అన్ని వీడియోస్ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు అభ్యర్థులు చాలామంది మరి వీడియోస్ని డౌన్లోడ్ చేసుకుని వంద రూపాయలు మీకు ఈ యాప్లోనే ఉంటుంది. యా మీరు ఎవరిని కూడా కన్సల్ట్ అవ్వట్లేదు, యాప్లోనే మీరు కొట్టేసుకుని కేవలం వంద రూపాయలకే మీకు అన్ని డిజిటల్ వీడియోస్ సుబ సుమారు థౌజండ్ ప్లస్ ఉన్నటువంటి డిజిటల్ వీడియోస్ని మీకు అందించడం జరుగుతుంది. మిత్రులారా, ఈ అవకాశం మరి ఎక్కడ కూడా ఉంటుంది రాష్ట్రంలో ఎవరు కూడా ఇవ్వలేనటువంటి అవకాశం. మరి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా, షేర్ అయ్యే షేర్ అయ్యే విధంగా చూడవలసినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. ఓకే, ఇప్పుడు ఏపీ టెట్కి సంబంధించినటువంటి అను పబ్లికేషన్ బుక్స్ టోటల్గా రిలీజ్ అయిపోయినాయి. ఈ ఈ బుక్స్ ఏంటంటే ఇవి first set Telugu, English, psychology. First psychology release అయిపోయింది. Next Telugu content extraordinary book release అయిపోయింది. Next English content and methodology, so దీనికి సంబంధించి మొత్తం టోటల్గా రిలీజ్ అయిపోయింది అనమాట. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఈ మూడు కంటెంట్ని ఫాలో అవుతూ, ఇది కామన్ అందరికీ, ఏవి ఈ మూడు content paper one and paper two, ఏ ఎవరు ఏ టెట్ రాసినా, పేపర్ వన్ రాసినా, పేపర్ టూ రాసినా, టూ ఏ రాసినా, టూ బి రాసినా, వన్ ఏ రాసినా, వన్ బి రాసినా అందరికీ ఇవి కామన్ అనమాట. నెక్స్ట్ వీటిని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సోషల్ స్టడీస్ కంటెంటు, కొత్త పుస్తకాలు, పాత పుస్తకాలు, అంటే part A one to sixth new text books ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం, అదేవిధంగా part B seventh to eighth level ninth tenth old text books ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం ఇది సోషల్. నెక్స్ట్ ఇది science content science content part A one to sixth biology and physics, అదేవిధంగా part B seventh eighth level ninth tenth biology and physics, chemistry కూడా ఉంటుంది దీంట్లో. ఇది మొత్తం టోటల్ అనమాట. కేవలం ఇది అన్ని కూడా కంటెంట్లు రెండు వందల యాభై తొమ్మిది, ఇది కూడా రెండు వందల యాభై తొమ్మిది బెస్ట్ ప్రైస్ ఇచ్చాం మీకు అందరికీ. ఎందుకంటే మీరు అందరూ కూడా పాప నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి రేట్లు పెంచితే మరి చాలా అల్లకల్లోలం అయిపోతుంది. మరి అన్ని రేట్లు పెరిగిపోయినాయి. అయినప్పటికీ కూడా కేవలం నేను మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని కొత్త కంటెంట్ పాత కంటెంట్ కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకే డిస్కౌంట్ ఉంటుంది. పోంగా మీకు ఇస్తూ ఉంటారు. కొన్ని షాపులో రెండు వందల ముప్పై, రెండు వందల ఇరవై, రెండు వందల ఇరవై ఐదు ఒకటి, లేదా రెండు వందలు, ఈ విధంగా రకరకాలుగా డిస్కౌంట్ ఇస్తుంటారు. మీరు వెళ్ళి అడగండి. ఇది సోషల్ కంటెంట్. అదేవిధంగా సైన్స్ కంటెంట్ కూడా కొత్తది పాతదే రెండు కలిపి ఇదే బుక్ రెండు వందల యాభై తొమ్మిది. మరి రాజమండ్రిలో మణికంఠ బుక్ షాపు అన్నింటిలో కూడా, సో వైజాగ్లో అదేవిధంగా వైజాగ్లో రాజేశ్వరి, వెంకటేశ్వర, నెక్స్ట్ విజయనగరంలో అన్ని బుక్ షాపుల్లో, అదేవిధంగా శ్రీకాకుళంలో ప్రకాష్ బాబు బుక్ షాపులో, నెక్స్ట్ కాకి కాకినాడలో అన్ని book shop, Ganesh book shop, Sudhita, Narayana, మిగిలినటువంటి గుప్తా అన్ని బుక్ షాపుల్లో లభ్యమవుతున్నాయి. అదేవిధంగా గుంటూరులో Srilakshmi book shop, Himabindu book shop, మిగిలినటువంటి గాయత్రి బుక్ షాపు వీటన్నింటిలో కూడా లభ్యమవుతాయి. అదేవిధంగా ఒంగోలులో సురే మెయిన్గా సురేష్ బుక్ షాపు, అదేవిధంగా మిగిలినటువంటి రాఘవ బుక్ షాపు వీటన్నింటిలో కూడా లభ్యమవుతాయి. అదేవిధంగా నెల్లూరులో ఎస్సీ బుక్ లింక్స్ మిగిలినటువంటి బుక్ షాపుల్లో కూడా లభ్యమవుతాయి. తిరుపతిలో కూడా next Sudha book house, Lakshminarayana book shop book shop, Kiran book centre, Yoga book centre, S V book links, మిగిలినటువంటి అన్ని బుక్ షాపుల్లో కూడా ఇవి లభ్యమవుతాయి. అనంతపురంలో Anantapuram book shop, student book world, అదేవిధంగా ఎస్ఎల్వి ఎస్ఎల్వి బుక్ షాపు ఇక్కడ మహేష్ ఆ బుక్ షాపులో లభ్యమవుతాయి. అదేవిధంగా కర్నూలులో కర్నూలులో విజేత బుక్ పాయింటు, నంద్యాలలో భగవాను, మధు, మిగతా బుక్ షాపుల్లో కూడా అన్ని బుక్ షాపుల్లో కూడా లభ్యమవుతాయి. అదేవిధంగా కర్నూలు మిగిలిన బుక్స్ అండ్ జేపీ కానీ, అదేవిధంగా సుజాత కానీ, ముఖ్యంగా విజేత బుక్ పాయింట్ వీటన్నింటిలో కూడా లభ్యమవుతాయి. ఎమ్మిగనూరులో ప్రగతి, మిగిలినటువంటి బుక్ షాపుల్లో కూడా అన్నీ కూడా అన్ని బుక్ షాపుల్లో కూడా లభ్యమవుతాయి. హైదరాబాద్లో దుర్గా బుక్ షాపు, అదేవిధంగా వెంక వెంకటేశ్వర బుక్ ఏజెన్సీ, త్రిభువన్ను, వీటన్నింటిలో కూడా అక్కడి నుంచి కూడా డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా అన్ని మ్యాక్సిమం ఇంకా నేను చెప్పడం మర్చిపోయే మర్చిపో ఉండొచ్చు, మిగిలినటువంటి బుక్ షాపుల్లో కూడా అన్ని బుక్ షాపుల్లో కూడా మన బుక్స్ లభ్యమవుతాయి అన్నమాట. వీటిని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ని సోషల్ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని మ్యాథ్స్ని ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది కొత్త కంటెంట్, పాత కంటెంట్. ఇది కూడా రెండు వందల యాభై తొమ్మిది పేజీలు ఎక్కువైనప్పటికీ ఐదు వందల డెబ్బై ఈ పేజీ ఉన్నప్పటికీ కూడా మీకు కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకే ఎంఆర్పి రేట్కి అందించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ట్రై మెథడ్ పన్నెండు మార్కులకి చాలామంది మూడు వందల పేజీలు, నాలుగు వందల పేజీలు ఇవన్నీ ఇస్తున్నారు. మీకు ఎంత కావాలో అంత ఇవ్వాలి. మార్కులు దాని యొక్క కేటగిరీ ఎంత ఏంటి అనేది దాన్ని పరిగణలో తీసుకుని ట్రై మెథడ్ ఇవ్వాలి. అంతేగాని విపరీతంగా పెంచేసి రేట్లు పెంచేసి సైజు పెంచేసేస్తే మీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇవి బుక్స్ గురించి ఆల్రెడీ మేము డెలివరీ చేసేసాం. ఈ రోజు నుంచి అన్ని బుక్స్ షాపుల్లో బుక్స్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా మీకు అందుబాటులో ఉంటాయి అన్నమాట. కాబట్టి అను పబ్లికేషన్ బుక్స్ని, అను పబ్లికేషన్ వీడియోని ప్రిఫర్ చేయండి. టెట్లో అత్యధికమైనటువంటి మార్కులను సాధించండి. నూట ముప్పై, నూట నలభై, నూట నలభై ఐదు ఈ విధంగా నైంటీ నైన్ పర్సెంట్ కూడా మీరు టెట్లో సాధించ మన బుక్స్ ద్వారా సాధించవచ్చు. నేను ఇంకోటి కూడా చెబుతున్నా మిత్రులారా, మీకు డిఎస్సి ఈ సంవత్సరంలో కంపల్సరీగా ఉంటుంది. అది సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఎప్పుడా అనేది నేను చెప్పలేను, కానీ సైలెంట్గా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. మీకు చెప్ప పెట్టకుండా నోటిఫికేషన్లు వస్తున్నాయి. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషను, కానిస్టేబుల్ అన్ని నోటిఫికేషన్లు వస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా సోషల్ మీడియాలో రకరకాల వచ్చేటటువంటి వార్తలు వినకుండా మీరు మీ పనిలో మీరు ఎప్పటికప్పుడు బుక్స్ చదువుకుంటూ, వీడియోస్ చూసుకుంటూ, క్లాసులు వింటూ మీ పని మీదే. అంతేగాని ఎవరి మాటలు వినొద్దు. విన్నారా మోసపోతారు. పోస్టులు లేవు, అవి లేవు, ఈ లేవు అని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. అయినా కానీ మీరు ఏం ఎవరి మాటలు వినొద్దు. విన్నారా మీరు మోసపోయినట్లే. కాబట్టి సైలెంట్ చెప్పా పెట్టకుండా నోటిఫికేషన్ వస్తుంది. డిఎస్సి నోటిఫికేషను షెడ్యూల్ ఉండదు, షెడ్యూలు ఉండదు, దానికి ఒక షెడ్యూల్ ఉండదు. టెట్ నోటి టెట్ రిజల్ట్స్ అయిన వెంటనే మీకు టెట్ నోటిఫికేషన్, టెట్ ఎగ్జామ్ అయిపోయిన వెంటనే మీకు దీని మీద క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూడవలసిన చూడవలసినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇవి వస్తున్నాయి. దీన్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మరి గురుకుల జాబ్స్కు ఆగస్టులో నోటిఫికేషన్, అన్ని సొసైటీలో కలిపి తొమ్మిది వేల తొంభై ఆరు ఖాళీలు, సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంలో అధికారులు ఏర్పాట్లు. ఇది వెలుగు. అయితే అంతే కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రావాలి, ఇండెంట్లు పంపించాలి. బీసీ గురుకులాలు, ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనార్టీ గురుకులాలు, నాలుగు గురుకులాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువగా బీసీ గురుకులాల్లో పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి కాబట్టి వదలొద్దు. తర్వాత డిఎస్సి ఇస్తాడు. గురుకుల నోటిఫికేషను, ఇది గురుకుల పోస్టులు అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఈ సంవత్సరంలోనే, అది డిసెంబర్ కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, నెక్స్ట్ తెలంగాణలో డిఎస్సి రాబోతుంది, ఒక పదివేలు కానీ పన్నెండు వేలు కానీ. కాబట్టి ఇది గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషను. దీన్ని జాగ్రత్తగా మీరు ట్యాకిల్ చేయవలసిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా ఇంకొక పేపర్లో గురుకు గురుకులం ఇక కొలు కొలువుల కొలహా కోలాహలం, తొమ్మిది వేల తొంభై ఆరు బోధన కొలువుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి. ఇండెంట్లు సిద్ధం చేసుకున్న నాలుగు గురుకుల సొసైటీలు ఒకటి రెండు రోజుల్లో నియామకాల బోర్డుకు ప్రతిపాదనలు. అంటే ఇవి ఇవన్నీ అయిపోయి గవర్నమెంట్ నుంచి జియో వచ్చి పర్మిషన్ అయ్యేటప్పటికి ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్టు మొదటి వారంలో కానీ లేదా ఆగస్టు పదిహేను కానుకగా కానీ మీకు ఈ గురుకులాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది తెలంగాణ మిత్రులకు, పిల్లలకు. కాబట్టి గురుకులాకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం బైలింగ్వల్లో రిలీజ్ చేస్తున్నాము. అన్ని బుక్స్, అన్ని సబ్జెక్టులు ఆరు, ముఖ్యంగా ఆరు ఆరు సబ్జెక్టులు, ఆరు రెండు పన్నెండు. అదేవిధంగా జనరల్ స్టడీస్ ఇది కామనే అందరికీ, ఇంగ్లీష్లో ఉంటుంది పేపరు. బీఈడి వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఇంతవరకు, మరి రేపు చెప్పలేము డిఈడి వాళ్ళకి అవకాశం ఇస్తారా లేదా అనేది మనం చెప్పలేము అనమాట. కాబట్టి టీజీటీ వాళ్ళకి టెట్ మార్కులు తీసుకుంటారు, మిగతా వాళ్ళకి టెట్ పరిగణలో తీసుకోరు. ఈ టీ పీజీటీకి బీఈడి ఉండాలి, జేఎల్స్క్యూటీ బీఈడి అవసరం లేదు, పీజీ ఉంటే సరిపోతుంది. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ గురుకులాలకు సంబంధించినటువంటి వాటిని కూడా చక్కగా ప్రిపేర్ అవ్వ అవ్వగలరని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఏపీ టెట్ నడుస్తుంది కాబట్టి మీకు అందరికీ ఎప్పటికప్పుడు ఈ ఎగ్జామ్స్ కూడా నేను త్వరలో స్టార్ట్ చేస్తాను. ఎప్పటికప్పుడు ఈ ఎగ్జామ్స్ కూడా మీరు చక్కగా రాసి మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.